విన్నారా? వినలేదు. బలవంతంగా తీసుకొచ్చారు. నా పరువు ఎవరిస్తారు? నాకు పరువు కావాలి ముందు.
అమ్మా అది క్లీన్ చేసుకున్న తర్వాత మాట్లాడమ్మా.
రక్తం అక్కర్లా నాకు, నాకు పరువే కావాలి. నా పరువు నాకు కావాలి, ప్లీజ్.
కొంచెం క్లీన్ చేయించుకోమ్మా,
నా పరువు నాకు ఇవ్వండి.
కొంచెం క్లీన్ చేయించుకోమ్మా,
కొంచెం ఏం లేదు, ట్రీట్మెంట్ కొంచెం ఒక్క కట్టు పువ్వు కట్టుదట.
నన్ను అందరి ముందు తీసుకొచ్చి పెట్టారు. అవసరం లేదు, అవసరం లేదు.
ఏమన్నాడు అన్న పెద్ద అన్న?
రేపు పొద్దున వస్తా అన్నా కూడా వినకుండా.
నాకే సంబంధం, ఎస్ఐ గారికి ఊరుకో చేసుకోండి అంటుండు. నా సంగతి నాకు
కొంచెం క్లీన్ చేయించుకోండి అమ్మా.
కొంచెం చేయి క్లీన్
చెప్పాలని అంటుండు.
ఏమండి?
చేయించుకోమ్మా.
అవసరం లేదు, పోతే పోయానండి. నా పరువు కన్నా నా ప్రాణం ముఖ్యమా?
పట్టించుకోకపోతే ఆటోలో ఎక్కించుకుంటే మాకు దింపుతామన్నా.
నా పరువు కన్నా నా ప్రాణం ముఖ్యమా?
క్లీన్ చేయించుకున్న తర్వాత అక్కడికి వెళ్ళి మాట్లాడమ్మా.
ఏ రేపు పొద్దున వస్తాను అని చెప్పాను, ఏ నైట్ నైట్
అమ్మా ఇరా.
అమ్మా రేపు పొద్దున్నే వద్దు అమ్మా, పొద్దున్నే కొంచెం
తీసుకురాకపోతే అవసరం లేదు. నేను చేయించుకోనండి, నాకు అవసరం లేదు. నేను చేయించుకో నేను చేయించుకోను నేను చేయించుకోను.
ఇప్పుడు మా మాట వాడాను మేడం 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 అందుకని మేడం మేము కూడా మేము ఎంత మేడం మేము చేసేది ఏం లేదు
ఎప్పుడో చచ్చేదాన్ని. ఇద్దరు పిల్లలు మొహాలు చూసి బతుకున్నాను ఇప్పటి వరకు. ఇంతమంది ఎగబడుతున్నారు మా మీద, ఇంతమంది ఎగబ కరెక్ట్ గా సమస్య
రెండు లేకుండా
మేడం,
ఉంటే కరెక్ట్ గా పరిష్కారం చేయాలి. చేత కాకపోతే పొమ్మనండి.
అది మేము చేసేది ఆఫీసర్ చేసేది మేడం, ఆఫీసర్ చేసేది మేడం,
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆడుకుంటున్నారు నన్ను. మా ఇంట్లో అందరినీ ఆడుకుంటున్నారు ఒక్కొక్కరు. ఏ
ఆఫీసర్ చేసేది మేడం. మేము ఏదో ఆఫీసర్తో మాట్లాడుకోవాలి.
సార్ పంపించారు, మేము వచ్చాము.
పరిష్కారం చేయమనండి, కరెక్ట్ గా చేయమనండి.
వాళ్ళే వాళ్ళే చేస్తారు మేడం, చేస్తారు మేడం,
ఒక్కొక్కరు ఆస్తులన్నీ ఇస్తామంటే
అమ్మా అమ్మా
వాళ్ళే చేస్తారు మేడం, ఆఫీసర్లు
ఆస్తులన్నీ ఇస్తామన్నాం,
అమ్మా
చేస్తారు.
అమ్మా అక్కడ చెప్పేది
అమ్మా ఒక నిమిషం అమ్మా అమ్మా
అన్ని తక్కువే, ఇంకా తక్కువే. ఇల్లు తీసుకుంటాం, నిన్ను రోడ్డు మీద నిలబెడతాం. ఏంటి మాటలు?
అవన్నీ అంటారులే మేడం, అవన్నీ
అమ్మా ఒక నిమిషం ఆగమ్మా.
మొన్న పది మంది వచ్చారండి ఇంటికి.
జరుగుతాయి మేడం, అవన్నీ జరుగుతాయి మేడం అంటారు, అవన్నీ జరగవు.
అవును, ఇది జరుగుతుంది అప్పుడు.
అమ్మా ఇది చేయించుకోమ్మా క్లీన్.
కొంచెం చేయించుకొని మీరు వెళ్తారు రేపు పొద్దున వెళ్తారు.
వదిలేసండి. పోతే పోయాను, పోతే పోయాను.
నా తీసుకుపోయి ఏం లేదని చెప్పేసి అక్కడ పెడదాం కదా.
ఓకే.